Hey guys, welcome back to Navya collections. మనం ఇప్పుడు వచ్చేసి ఎస్వీఆర్ బ్రదర్స్కి వచ్చేసామండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మన విజయవాడలోనే బీసెంట్ రోడ్లో ఉంటుంది. అండ్ షాప్ అడ్రస్ క్లియర్గా నేను మెన్షన్ చేస్తానండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆఫర్స్ అండి. సమ్మర్కి the best offers నడుస్తున్నాయి అనమాట. ఎక్కడ చూసినా ఏ ఐటమ్ ఏది చూసినా కూడా ఆఫర్సే. మనకి లోపలికి వచ్చిన తర్వాత షాప్ లుక్ చూస్తే సూపర్ ఉంటుందండి. అసలు డిఫరెంట్ థీమ్ తోటి ఉంటుందన్నమాట షాప్ అంతా కూడాను. మనకి ఎక్కడ చూసినా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక ఆఫర్స్ విషయానికి వస్తే సూపర్ ఆఫర్స్ అండి. అసలు ఫైవ్ నైంటీ నైన్కి త్రీ శారీస్ అనమాట. శారీస్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, సింథటిక్ శారీ అండి. ఇవి కూడా ఫైవ్ నైంటీ నైన్కి త్రీ శారీస్ అనమాట. ఇట్లా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇక్కడ ఉన్న సెట్ మొత్తం కూడా ఫైవ్ నైంటీ నైన్కి త్రీ శారీస్ అనమాట. ఈ కలర్ చూస్తున్నారా, చాలా బాగుంది. విత్ బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా ఉంటుందండి. శారీ ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది అండ్ పళ్ళు కూడా ఉంటుంది. మంచి కాంబినేషన్స్లో చాలా డిఫరెంట్ కలెక్షన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ అయితే లాంగ్ ఫ్రాక్కి సూపర్ ఉంటుందండి. సైడ్ కట్ టాప్ కానీ ఈ రేంజ్లో మనం డ్రెస్ చేసుకుంటే చాలా తక్కువతోటే మనకి డ్రెస్ రెడీ అయిపోతుంది అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడాను మనకి ఫైవ్ నైంటీ నైన్కే త్రీ శారీస్ అనమాట. ఈ శారీ అయితే చూస్తున్నారా, సూపర్ ఉందండి అసలు శారీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి సిల్క్ మిక్సింగ్ కాటన్ అనమాట. ఇవి ఫోర్ నైంటీ నైన్కే త్రీ శారీస్. ఇక్కడ నేను చూపిస్తున్న వచ్చేసి ఫోర్ నైంటీ నైన్కే త్రీ శారీస్ అండి, విత్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇక్కడ కలెక్షన్ ఇందాక నేను బ్లాక్ చూపించాను కదా, అందులో రెడ్ అనమాట. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితేను. ఇవన్నీ కూడా ఫైవ్ నైంటీ నైన్కే three saris and four ninety నైన్కి త్రీ శారీస్, ఇలా టూ సెట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి చాలా నీట్గా ఉంది అండ్ కలెక్షన్ అయితే చాలా హెవీగా ఉందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నవే కాదండి, ఈ మోడల్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. హ్యూజ్ కలెక్షన్ ఉంది. జనం అయితే అసలు ఫుల్గా ఉన్నారండి, షాప్ నిండా ఉన్నారనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కూడా ఫైవ్ నైంటీ నైన్కి three saris and four ninety నైన్కి త్రీ శారీస్ ఆ రేంజ్లో ఉన్నవన్నమాట ఇవన్నీ కూడాను. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఈ కాటన్ వచ్చేసి చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది కాటన్ వచ్చేసి. దీనికి కూడా బ్లౌజ్ వస్తుందండి. ట్రిపుల్ నైన్కి త్రీ శారీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి వచ్చేసి ఎయిట్ ఎయిట్ నైంటీ నైన్కి త్రీ శారీస్. ఇందులో కూడా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. ఇవి చూస్తున్నారు కదా, మంచి బార్డర్ వచ్చేసి చాలా డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసిందండి. ఇవన్నీ కూడాను ఇందులో చాలా కలెక్షన్ ఉంది అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనకి పెట్టుబడికి అయితే చాలా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టైప్ అనమాట. ఇవి కూడా ఆఫర్స్ ఉన్నాయి మనకి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ ఉన్నాయి, ట్వంటీ థర్టీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆఫర్స్ ఉన్నాయండి ప్రతి దాని మీద కూడాను. ఈ శారీస్లో ఇంకా హ్యూజ్ కలెక్షన్ ఉందండి, చాలా డిఫరెంట్ మోడల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాటికి కూడా ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ శారీస్ అయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉందండి.
సిక్స్టీన్ నైంటీ నైన్కి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. వీటిలో కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. బ్లౌజెస్ కానీ ఇవి ఇప్పటికీ కూడా మన దగ్గర, నేనైతే చాలా స్టిచ్ చేశాను అనమాట బ్లౌజెస్. సో ఈ కలెక్షన్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట, బాగా వెళ్తుంది అనమాట. ఇప్పటికీ కూడా బ్లౌజెస్ కోసం వస్తూ ఉంటారు ఈ కలెక్షన్ తోటి. అండ్ ఇవి అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవ ఇవన్నీ కూడాను పట్టు శారీస్ అనమాట. పట్టు శారీస్ కూడా మనకి ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా డిస్కౌంట్ ఉందండి. ట్వంటీ పర్సెంట్ ఉంది, థర్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ప్రతి పట్టు శారీ మీద కూడా మనకి డిస్కౌంట్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ చూపిస్తున్న కలెక్షన్లో కాకుండా ఇంకా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇవి వచ్చేసి వెంకటగిరి పట్టు అండి. వెంకటగిరి పట్టులో ఇప్పుడు హ్యూజ్ అసలు బాగా రెస్పాన్స్ ఉందన్నమాట. చాలా వాడుతున్నారు ఈ ఈ కలెక్షన్ అయితేను. ఇవి ఫైవ్ థౌజండ్ రేంజ్వి. వీటిలో కూడా డిస్కౌంట్ అవైలబుల్గా ఉంది. మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మంచి బార్డర్ వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ ఉందో. అండ్ ఇవే కాదండి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. షాప్ని విజిట్ చేస్తే మనకి వాళ్ళు మంచిగా చూపిస్తారనమాట. ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే సూపర్ ఉందండి. అంత ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట ఇక్కడైతే. అండ్ ఈ శారీ నేను వేసుకొని చూస్తున్నాను, చాలా బాగా అనిపించింది నాకు ఆ కలర్ అయితేను. అండ్ డిఫరెంట్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ ఇప్పుడు నేను చూపిస్తున్న పట్టు శారీ అయితే వైడూరియా పట్టు అండి. ఇవి స్టార్టింగ్ ప్రైస్ టూ థౌజండ్ నుంచి ఉన్నాయండి. అసలు సూపర్ ఉంది కలెక్షన్ అయితే. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఫోర్ థౌజండ్ది టూ థౌజండ్కే వస్తుందండి ఈ కలెక్షను. చాలా లైట్ వెయిట్ ఉంది. నీకు ప్రైస్ కూడా చూపిస్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉందండి అది. అంటే టూ థౌజండ్ వరకే పడుతుంది మనకి. అసలు ఆ బార్డర్ కానీ ఆ శారీ కానీ ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉందన్నమాట. మనకి ఇవి శారీస్గానే కాదు, అసలు లంగా ఓనీస్కి కానీ చాలా బాగుంటుందండి. మనకి ఆ రేంజ్లో లంగా ఓనీ సెట్ చేసుకుంటే, మంచి ఓనీ వేసుకుంటే అసలు సూపర్ ఉంటుందండి. అండ్ శారీకి కూడా బాగుంటుంది, ఎందుకంటే అంత లైట్ వెయిట్లో ఉన్నాయి, వెయిట్ లేవు. మనకు అప్పుడు ఒకప్పుడు వెయిట్లో వచ్చాయి అనమాట. ఇప్పుడైతే అసలు వెయిట్ లేవు. వాటిలో మంచి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి, ఒకటి కాదు. అండ్ ఈ కలెక్షన్లో అయితే ఒకటి కాదు, చాలా కలర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారనమాట, కస్టమర్స్ చూస్తున్నారు ఇవి తీసుకోవడం కోసం. నేను ఇందాక ఓపెన్ చేయించింది కస్టమర్ కోసమే, వాళ్ళు చూస్తున్నారనమాట. సో ఈ కలెక్షన్ అంతా చాలా బాగుంది. అసలు మనకి ఈ కలెక్షన్ అంతా కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ రేంజ్లో కనిపిస్తుందండి. శారీస్ అయితే ఓన్లీ ఫోర్ ఫైవ్ థౌజండ్లోనే అవైలబుల్గా ఉంది. That fifty percent డిస్కౌంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి శారీ మీద కూడా మనకి డిస్కౌంట్ అవైలబుల్గా ఉంది. Twenty percent, thirty percent and fifty percent ప్రతి పట్టు శారీ మీద అవైలబుల్గా ఉందండి. పెద్దవాళ్ళకి కూడా మనకి చాలా బాగున్నాయండి శారీస్ అయితేను. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు అందరికీ అవైలబుల్గా ఉంటుంది. షాప్ని విజిట్ చేస్తే ఇక్కడ లేని ఐటమ్ అయితే లేదండి, అంత మంచిగా ఉంది ప్రతిదీ కూడాను. అండ్ కలెక్షన్ అయితే చాలా హెవీగా కూడా ఉంది. ఏదో ఒక పీసు రెండు పీసులు కాదనమాట, మంచి కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్కి త్రీ శారీస్ అనమాట.
ఇది కూడా కలెక్షన్ డిఫరెంట్గా ఉంది. మనకి ఇవి ఫ్యాన్సీ టైప్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ప్రతి దాంట్లోనూ కూడా మనకి ఒకటి రెండు కలర్స్ కాదండి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. ఇలా స్టిచ్ చేసిన బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి టూ పీసెస్ అట్లా ఉన్నాయన్నమాట రేంజ్ అయితే. అండ్ చాలా తక్కువలో ఉన్నాయి బ్లౌజెస్ రేట్ కూడా, ప్రైస్ వచ్చేసి. అండ్ డిఫరెంట్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి విత్ స్టిచ్డ్ బ్లౌజెస్ అనమాట ఇవన్నీ కూడాను. అండ్ ఏదన్నా శారీ, ఫ్యాన్సీ శారీ నచ్చితే బ్లౌజ్ కూడా మనం ఇక్కడ పేర్ చేసేసుకోవచ్చు. అండ్ వీటికి శారీ పెట్టికోట్సే కానీ చున్నీసే కానీ ఇలాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి ఐటెం కూడా మనం ఒక్కసారి షాప్ని విజిట్ చేస్తే అన్ని ఐటమ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఐటమ్ ఉంది, ఇన్నర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ శారీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇది థర్టీన్ థౌజండ్ వరకు, థర్టీ థౌజండ్ వరకు ఉంటుందండి ఈ శారీ వచ్చేసి. అంటే మనకి వన్ థౌజండ్ టూ థౌజండ్ నుంచి పట్టు శారీస్ వన్ ల్యాక్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది ప్యూర్ పట్టు శారీ అండి, చాలా బాగుంది. గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇట్లాంటి కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అసలు కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర పట్టు సెక్షన్లో. సూపర్బ్ ఉంది కలెక్షన్ అయితే. ఈ పింక్ శారీ చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా కూడా ఉంది శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి టాప్స్ అనమాట. ఇవి త్రీ పీస్ సెట్స్ అండి.
కిందికే తీసేసా.
టాప్స్లో అయితే వీళ్ళ దగ్గర అసలు ఆఫర్స్ అంటే ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అంత మంచి ఆఫర్స్ ఉన్నాయి, సూపర్బ్ ఉన్నాయి ఆఫర్స్ అయితే.
ఇ- ఇది ఇది చూపిస్తారా మీరు వీడియోలో? ఇది ఇదే కావాలని కొంతమంది వీడియో తీసుకొని పోతున్నారు యూట్యూబ్లో, మీరు ఇది చూపించారు కదా అని.
ఇక్కడ మేము చూస్తున్నది వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. ఇవి సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. టూ పీసెస్ వస్తాయి, అంటే టూ సెట్స్ వస్తాయి అనమాట ఆ రేంజ్లో కూడాను. అండ్ దాని మీద ప్రైస్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా మనకి ప్రైజ్ని చెప్తారనమాట. సో అంతేకాకుండా ఫైవ్ హండ్రెడ్కే త్రీ టాప్స్ అండి.
ఇవేమో నైన్ హండ్రెడ్కి టూ.
ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి three tops, side cut tops ఉన్నాయి. అలాగే మనకి అంబ్రెల్లా మోడల్లో కూడా టాప్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ ఇవే కాదండి, ఫ్యాన్సీ టాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అసలు ట్రెండింగ్కి ట్రెండ్కి తగ్గట్టు ఉన్నాయన్నమాట షాప్లో ప్రతి ఐటెం కూడాను చాలా బాగుంది. ఇవి వచ్చేసి టూ పీస్ సెట్స్ అనమాట. ఎయిట్ నైంటీ నైన్కి టూ పీస్ సెట్స్ టూ వస్తాయి అనమాట. మనకి ప్యాంటు అండ్ టాప్తో పాటు రెండు సెట్స్ కూడా వస్తాయండి. అంత మంచిగా మనకు నచ్చింది తీసుకోవచ్చు అనమాట. నైటీస్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. దీని దగ్గర అయితే అసలు జనం ఎలా ఉన్నారంటే నైటీస్కి, ఇవి సమ్మర్ కదా, సో సూపర్ హాట్ హాట్గా సేల్ అయిపోతున్నాయి అనమాట. ఇవన్నీ కూడాను నైటీస్ సెక్షన్ అనమాట. ఇందులో చాలా కలెక్షన్ ఉంది, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఫైవ్ హండ్రెడ్కే త్రీ నైటీస్ అసలు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ సిక్స్ సిక్స్టీ సిక్స్కే త్రీ నైటీస్ ఉన్నాయండి. అంటే క్వాలిటీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. And L, X L, double X L వరకు అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది నైటీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ కానీ నైటీ క్వాలిటీ కానీ కాటన్ వచ్చేసిందండి. ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ సమ్మర్కి మంచిగా సేల్ అవుతున్నాయి ఇవన్నీ వచ్చేసి. ఇవి వచ్చేసి ఇవి ఫైవ్ హండ్రెడ్కి త్రీ టాప్స్ అనమాట. అంబ్రెల్లా మోడల్ వస్తుంది. అండ్ లోపల హ్యాండ్స్ కూడా ఉంటాయండి ప్రతి దానికి కూడా. అండ్ సైడ్ కట్ టాప్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. టాప్స్లలో అయితే హ్యూజ్ కలెక్షన్ ఉందండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే, లేని ఐటమ్ లేదనమాట. ఎంత బాగుందంటే జగ్గిన్స్, లెగ్గిన్స్ అన్ని కలెక్షన్ అవైలబుల్గా ఉంది. కలెక్షన్ అయితే చాలా హెవీగా ఉందండి. అండ్ ఆఫర్స్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. శారీస్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్, పట్టు శారీస్ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అండి. అందుకే జనం చూస్తున్నారు ఎలా ఉన్నారో, షాప్ నిండా హెవీగా ఉన్నారనమాట. మాకు వీడియో తీసుకోవడానికి కూడా టైం పట్టేసింది, అంతమంది జనం ఉన్నారనమాట. అండ్ సిల్క్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. టాప్స్కి అయితే హ్యూజ్ రెస్పాన్స్ ఉంది వీళ్ళ దగ్గర వచ్చేసి. అంతేకాదండి బాయ్స్ సెక్షన్ అయితే అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇంత రీజనబుల్ ప్రైజెస్లో. ఇక్కడ చూపిస్తున్నవన్నీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ షర్ట్స్ అండి. సూపర్ ఉంది క్వాలిటీ కానీ అండ్ కలెక్షన్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది. ఇవే కాదండి ఇంకా ఉన్నాయి వాళ్ళ దగ్గర, చాలా కలెక్షన్ ఉంది. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. టీ షర్ట్స్ కూడా ఫైవ్ హండ్రెడ్కే త్రీ వస్తాయి. ప్యాంట్స్ అయితే మనకి కాటన్ ప్యాంట్లు, లైక్రా ప్యాంట్స్ అయితే థౌజండ్కి టూ ప్యాంట్స్ అండి. ఎక్కడ కూడా ఉండదు ఈ ప్రైస్ అయితే. ఇంత మంచి ఆఫర్స్ని ఎవ్వరు మిస్ అవ్వద్దు. మన ఎస్వీఆర్ బ్రదర్ని ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి ఆఫర్స్తో ఉందన్నమాట. అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.